హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు fish fry చేయబోతున్నాను. దానికి కావాల్సినవి శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలు, అలాగే 2 tablespoon turmeric powder, 1 tablespoon salt వేసుకుని బాగా కలుపుకున్నాను. ఇప్పుడు మొత్తం ఫిష్ ముక్కలన్నీ మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పక్కన స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో 1 లీటర్ వాటర్ యాడ్ చేశాను. ఇప్పుడు మ్యాగ్నేట్ చేసుకున్న చేప ముక్కలను ఆ వాటర్లో వేస్తున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 15 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. నాకైతే ఈ విధంగా మెత్తగా కుక్ అయిపోయాయి. ఇలా ఉడికించుకున్న చేప ముక్కలను తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత చేప ముక్కలను పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత దీనిలో ఉన్న ముళ్ళన్నీ సపరేట్ చేసేసాను. చూసారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ హీట్ చేస్తున్నాను. ఈ ఒలిచేసిన చేప ముక్కలను ఆయిల్లో వేసాను. మనం ముందుగా సాల్ట్ ఇంకా పసుపు వేసుకుంటాం కాబట్టి ఇప్పుడు వేయనవసరం లేదు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అయితే ఇంకొంచెం వేసుకుని ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. నేనైతే మ్యాక్సిమం ఒక 15 మినిట్స్ ఫ్రై చేశాను. మీ పిల్లలు తినడానికి ఎంతో ఈజీగా అండ్ సింపుల్గా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.